Karimnagar Congress party senior నాయకులు మాచర్ల ప్రసాద్ పుట్టినరోజు వేడుకలు karimnagar లో ఘనంగా కొనసాగాయి. మాచర్ల గార్డెన్స్లో నిర్వహించిన ఈ వేడుకల్లో పట్టణ గౌడ సంఘం నాయకులు, ఇతర కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొని ప్రసాద్కు శుభాకాంక్షలు తెలియజేశారు. ఇందులో పంజాల వెంకటేశ్వర్లు, యాగండ్ల అనిల్ కుమార్, పరకాల మురళీగౌడ్, పంజాల మల్లేశం, జక్కుల మల్లేశం, పున్నం శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
చేయకుండా మీ గార్డెన్ ద్వారా మేము అందరం సేవలు మీ సేవలు ఎప్పుడు ఉపయోగించుకుంటూనే ఉన్నాం. ఇంతకుముందు వెంకన్న చెప్పినట్టు భవిష్యత్తులో మీరు కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టకుండా ఇప్పటి వరకు మీరు కాంగ్రెస్ పార్టీతో పాటు గౌరవనీయులు ప్రస్తుత రవాణా శాఖ మంత్రి శ్రీ పొన్నం ప్రభాకర్ గారి వెన్నంటి ఉంటూ వారికి మీరు ఎప్పుడు మీ సేవా సహకారాలు అందించిన సందర్భం కూడా మేమందరం కొన్ని సందర్భాలు లేకున్నా మీరు ఉన్నారు కాబట్టి మీకు మరొకసారికి మీ పుట్టినరోజు మరియు ప్రభాకర్ను గెలిపించిన దాంట్లో ప్రధాన పాత్ర ఉన్న సందర్భం కూడా ఒకసారి శుభాకాంక్షలు మీకు తెలియజేస్తూ, భవిష్యత్తులో మీరు మంచి ఉన్నత పదవి సాధించి మా అందరికీ ఉపయోగపడాలని, మా అందరినీ ఆశీర్వదించే స్థాయిలో మీరు ఉండాలని కోరుకుంటూ మరొకసారి.